గుడ్ ఈవినింగ్ అండి, అందరికీ నమస్తే. వీడియో చూసే వాళ్ళందరికీ కూడా పేరు పేరున వందనాలు. ఇప్పుడు భారతదేశం మొత్తం మీద ఒక కొత్త చట్టం జీ రామ్జీ. గతంలో మహాత్మా గాంధీ రోజువారీ కూలీ ఉపాధి పథకం. అది వాస్తవానికి ఆయన పేరు తొలగించడం అంటే ఆయన మరొకసారి చంపినట్టే లెక్క. అది ఎంతటి సెన్సిటివ్ చట్టం అంటే ఒక సంవత్సరం పాటు చర్చ చేసిన తర్వాత తీసుకురాబడేటువంటి చట్టం అది. మేము సర్వీస్లో ఉండగా దాదాపు పదేళ్ల క్రితం వరకు కూడా అది ఎంత ఉపయోగం అంటే మెదక్లో ఉండేటువంటి చిట్ట చివరి నారాయణపేట అటువంటివి, ఆదిలాబాద్లో ఉండే చివరి విలేజెస్, మహారాష్ట్ర, గుజరాత్ ఉండే, ఉత్తరప్రదేశ్లో ఉండే చిట్ట చివరి గ్రామాలలో ఉండే రైతు కూలీలు, రైతులు కాదు రైతు కూలీలకు వ్యవసాయ పనులు అరవై రోజుల తర్వాత వారికి ఉండే తిరిగి మళ్ళీ వ్యవసాయ పనులు దొరికే వరకు ఆ గ్యాప్ పీరియడ్, ఆ వాక్యంలో చేతులు చిల్లిగవ్వలిగినప్పుడు ఈ పనులు దొరికేది. మూడు వందల అరవై రోజుల్లో అరవై డెబ్బై వంద రోజులు అది పోతే మిగతా మూడు రెండు వందల అరవై రోజుల్లో ఒక వంద రోజులు పని దొరికేది. అందులోనే ఇంట్లో ఉండే పిల్లలకు కొన్నిసార్లు బట్టలకు ఉపయోగపడేది, కొన్నిసార్లు ఏదైనా వైద్యానికి పనికి వచ్చేది, కొన్నిసార్లు పిల్లల స్కూల్ ఫీజులు కూడా పనికొచ్చేది. ఇంట్లో బంధువులు ఎవరైనా వస్తున్నారంటే రేపు రండి పైసలు లేవు, రేపు పైసలు వస్తాయి వాళ్ళ బిడ్డను రమ్మని అందరు. ఇంత సున్నితమైనటువంటి ఈ చట్టం ఇవాళ నిన్నటితో క్లోజ్ అయిపోయింది. అంటే ప్రభుత్వం తన ఇష్టం, రాముడు పేరు పెట్టుకున్నా గాంధీ పేరు పెట్టుకున్నా రాముడు ఏమి చేయలేడు, చనిపోయిన గాంధీ కూడా ఏం చేయలేడు. కానీ ఇప్పుడు బ్రతికున్న మనుషుల నుంచి వసూలు కాబట్టి పన్నుల నుంచి తిరిగి ఆ మనుషులకి చెందడం అంటే మీ ఇద్దరి ఓట్ల పంచాయతీ కామన్ పీపుల్, నిరుపేద కులాల, నిరుపేద బీసీ ఎస్సీ మైనారిటీ పిల్లలు హింసకు గురవుతున్నారు. వాళ్ళకు వచ్చే ఆదాయం పోయింది అంతే. ఎక్కడ ఉంటుంది, ఎందుకు ఉంటుందిగా? మీరు పాలసీ మార్చండి, పేరు మార్చవలసింది. ప్రభుత్వానికి ఆ పేరు ఇష్టం లేదు, అది మీ ఇష్టం. అది అది జీరామ్జీ బదులు అదే నరేగా బదులు జీరామ్జీ స్కీమ్ అని పెట్టి అదే కంటిన్యూ చేసి ఉంటే ఎంతో బాగుండేది. ప్రభుత్వం తన ఇష్టం అబ్బా, తను ఏమైనా మార్చుకుంటుంది, అక్కడేమి అభ్యంతరం లేదు. కానీ ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది, ప్రతి కుటుంబంలో పని చేసే వాళ్ళకి ఎవరికొకరికి పని దొరుకుతుంది. మీకు తెలుసు తెలియదు, కొన్ని రూరల్ మరి మెయిన్ క్యాపిటల్ సిటీకి తర్వాత డిస్టిక్ అవుటర్ హెడ్ క్వార్టర్స్కి ఉండే ఒక నలభై యాభై వంద కిలోమీటర్ల పరిధిలో ఉన్న వ్యక్తులు, స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు కూడా పొద్దుటిపూట నరేగా పనికి పోయి సాయంత్రం కాలేజీ పోయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది మార్నింగ్ అటెండ్ అయ్యి ఈవినింగ్ ఈవినింగ్ అటెండ్ అవుతా అని చెప్పి మార్నింగ్ నరేగా పనులకు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా కొంత ఉపాధి దొరికింది, అట్లా కొంత కాన్ఫిడెన్స్ వచ్చింది వాళ్ళకు. అంటే మనం ఇళ్ళలో కూర్చున్నాం ఇప్పుడు, ఇవాళ రేపు ఏమైంది, నేను ఇంట్లో కూర్చున్నా హాయిగా ఇది వస్తుంది. ఇంకొంచెం మెరుగైన జీవితం అంటే బిజినెస్ పీపుల్కి ఇది సంబంధం లేదు, రాజకీయ నాయకులు అత్యున్నత స్థాయిలో ఉన్న రాజకీయ నాయకులకు అవసరం లేదు, ఒక ఇరవై ఎకరాలు ఉన్న వ్యక్తులకు అవసరం లేదు. అర్ధ ఎకరా, పావు ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకు ఒక రెండు నెలల పని కంప్లీట్ అయిపోతుంది వాళ్ళకు. రెండు సీజన్లలో రెండు నెలలు రెండు నెలలు మూడు నెలలు మూడు నెలలు చేసుకుంటే ఏడాది రూపాయల మిగతా ఆరు నెలలు వాళ్ళు ఖాళీగానే ఉండాలి. ఖాళీగా ఉన్న సమయాల్లో ఇక్కడికి పోతారు వాళ్ళు. అంటే ఊళ్ళల్లో కూడా అన్ని పనులు పనులు అంతా మెకనైజేషన్ కాబట్టి పని దొరకదండి వాళ్ళకు. ఆ దొరకని సందర్భంలో ఈ ఎన్ఆర్ఈజీ అయితే రూరల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ, గ్రామీణ ఉపాధి పథకం ద్వారా డబ్బులు వచ్చేవి. ప్రాక్టికల్గా నేను రూరల్ ఏరియాలో పనిచేసినప్పుడు వాళ్ళని రమ్మంటే ఏడే వస్తారు సార్, అందరూ వాళ్ళు ఉపాధి పనికి పోయినరు అనేవాళ్ళు. ఉపాధి పని ఏం చేసిరంటే అది డిఫరెంట్, అది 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 వేరేది. అది ఏం చేస్తారు, ఏ కోపులు పుడిచిరు, కోపులు ఏదో ఒక పని చేసిరు కదా. కొన్ని జాగాల్లో చెరువులకు అది చేసిరు, కొన్ని జాగాల్లో బావులు తవ్విరు, కొన్ని జాగాలలో ఏవి మత్తడి కట్టిరు, కొన్ని జాగాలలో చెక్ డ్యామ్స్ పోసిండ్రు. ఇవన్నీ పనులు అయినాయి, ఏం కాలేదని కాదు. చేయలేదే అనుకో, ఎవరికి పోయింది డబ్బు? నీ ప్రజలకే కదా. వాళ్ళు తీసుకుని బ్లాక్ మనీ కాదు కదా. ఇవి తీసుకుంటే రాత్రి పోయి కొన్ని సామాన్లు కొనేవాళ్ళు. అంటే సర్క్యులేషన్లో ఉన్నది కదా మనీ ఎంత. బిగినింగ్లో టూ థౌజండ్ త్రీలో ఫోర్లో మొదలయ్యి ఫోర్ ఫైవ్ కంప్లీట్ అయింది. ఫైవ్ అండ్ సిక్స్లో దాని చట్టం అయిన తర్వాత సిక్స్ అండ్ సెవెన్లో దానికి బడ్జెట్ ఎంత, పదివేల కోట్ల నుంచి పదకొండు వేల మూడు వందల వరకు అయితే కోట్లు కేటాయించారు వాళ్ళు. దాన్ని సిస్టమేటిక్ అలొకేట్ అయ్యింది. అది ఒక చట్టం. ప్రతి రాష్ట్రానికి ప్రతి రాష్ట్రానికి తొంభై శాతం ఫండ్స్ కేంద్రం భరిస్తే పది శాతం రాష్ట్రం భరించేది. It was the system. ఇప్పుడు ఏమైంది, ఆ నూరు రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజులు చేసిండ్రు. ఉపయోగం ఏంటి? తొంభై శాతం నుంచి అరవై శాతం మీరు కుదించి నలభై శాతం రాష్ట్రాలు భరించబడి ఎడికలు భరిస్తే పైసలను మీకే వస్తున్నాయి, జిఎస్టీ మీకే రాబట్టే మీరు వాళ్ళకి పైసలే ఇవ్వకపోతారు. ఇప్పుడు మా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, తమిళనాడులో డిఎంకే ప్రభుత్వం ఉన్నది, మా వేరే రాష్ట్రాల్లో వేరే వేరే ప్రభుత్వాలు ఉన్నాయి. వాళ్ళందరికీ మీరు డబ్బులు ఇయ్యరు, మీరే చూసుకోవాలంటున్నారు, మాకేం సంబంధం లేదంటారు, మేము బడ్జెట్ ఇస్తే ఇయ్యమని ఇస్తాం, లేకపోతే లేదంటున్నారు. అదే పరిస్థితి అవుతుంది. అంటే ఎంత ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు రాబోయే సంక్రాంతి పండుగ కూడా ఉపాధి పనులు చేస్తే పైసలు వస్తే పండుగ చేసుకున్నారు. తర్వాత ఇదంతా ఏమైంది, ఇప్పుడు బూడిదలు పోసిన పన్నీర్ అయిపోయింది అంతా. ఇప్పుడు మీరు వంద నుంచి తగ్గించారు పర్వాలేదు, అయితే దీనికి పని దొరుకుతుందన్న హామీ లేదు, పని దొరికితే కూడా డబ్బులు వస్తాయన్న హామీ లేదు, కేంద్రం బడ్జెట్ ఇచ్చే నమ్మకం లేదు, ఎన్ని వస్తాయో తెలియదు, ఎప్పుడు వస్తాయో తెలియదు. రోజు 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 దాన్ని ఖైమా చేసి పడేస్తారు. ఆ పదివేల కోట్లు ఇరవై వేల కోట్ల నుంచి యాజ్ ఆన్ టుడే పోయిన సంవత్సరం ఎంత ఇచ్చారో ఎప్పటికీ ఇస్తలేరు. అది ఆ చర్చ చర్చి చేసి అద్భుత నిర్ణయం తీసుకొని చేసిన చట్టము ఇది. ఒక నలభై ఎనిమిది నుంచి యాభై గంటల లోపల అనుకొని ఏ ఎంపీ చెప్పకుండా ఎవరి మెసేజ్ చేయకుండా దాన్ని క్లోజ్ చేసి పడేసారు. అంటే మళ్ళీ ఒక్కసారి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆనరబుల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పేరు మార్చవలసింది. స్కీమ్ యాజ్ is continue చేస్తే ఏం కాదు. మీరు ఎవరికి ఇస్తారు? మన దేశ పౌరులకి కదా డబ్బులు ఇచ్చేది. పని చేయమా? అందులో తప్పులు ఉన్నాయి, చాలా తప్పులు ఉన్నాయి. తప్పులు లేని ఏం చెప్పండి. సివిల్ సప్లై ఇప్పుడు ఎనభై కోట్ల కుటుంబాలకు మనము సివిల్ సప్లై ఇస్తున్నాం, అన్నీ పర్ఫెక్ట్ పోతున్నాయా? ఎన్నో మిస్యూజ్, ఎంతో మిస్యూజ్. అన్ని స్టేట్ గవర్నమెంట్లు ఫిక్స్డ్ అమౌంట్ మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు నాలుగు వేల కోట్ల వరకు సివిల్ సప్లైకి బడ్జెట్ కేటాయిస్తారు. అందులో బ్లాక్ మార్కెట్ ఎన్ని అవుతాయి, దొంగ జోకుళ్ళు ఎన్ని పోతాయి, అన్నీ పోతాయి, అన్నీ బొంగ అయినా కూడా వాళ్ళకి రాశి అంతది. ఇది కూడా అంతే. అంటే నేను మళ్ళీ ఇప్పుడు అంటే మేము ప్రాక్టికల్గా చూసినాం, వాళ్ళ బాధలు చూసినాం, వాళ్ళు వాళ్ళు వాడే ఇప్పుడు అందులో ఉద్యోగాలు చేసే వాళ్ళు బాగా పై స్థాయి ఉన్న వాళ్ళకి కనపడదు ఇది. పై స్థాయిలో ఉండి మీద మీద తిరిగేటోళ్ళు ఉంటారు కదా, పెద్ద కొలువులు చేసుకుంటా, ఒక పెద్ద గెజిటెడ్ ఆఫీసర్ ఉద్యోగ హోదా నుంచి ఆ పైన ఉద్యోగాలు చేసుకుంటారు. కింది స్థాయి క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ వాళ్ళకు ఉండే బంధు బణం వాళ్ళ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళకి తెలుస్తుంది అది దీనివల్ల ఉపయోగం ఏంటని. అంటే ఇప్పుడు దీనికి సంబంధించి కొత్త రూల్స్ వస్తాయి, పాత ఉండే ఉపాధి పథకం ఉన్న రూల్స్ అన్నీ రద్దు అయిపోతాయి, అన్నీ రిపీల్ అయిపోతాయండి, ఏమి రావు ఇక, డబ్బులు రావు. తర్వాత కేంద్రం అయితే తన మైండ్ సెట్లో ఉన్నాయన్నీ కూడా దీంట్లో తీసుకొచ్చి కుదించి పెడతారు, బాధ్యత తీసుకోదు. అవును మీకు ఇచ్చినాం కదా, సర్వం మీరే చేయాలి, నలభై శాతం మీరే, నేను సిక్స్టీ పంపిస్తారు, మీరు నలభై అయితే ఖర్చు పెట్టరు, ఖర్చు పెట్టి మా ఈసీ మన ఖర్చు లేక పద్దులు పంపి సిక్స్టీ పంపిస్తామంటారు. ఒక్క పైస ఎక్కువ ఖర్చు పెట్టినా కూడా అసలు మా మిగతా అంతా మీరే పెట్టుకోవాలంటుంది. ఇక మీరు రూలింగ్ చేసే పార్టీలకు కొంత ఇస్తే ఇస్తారేమో ఐదారు సంవత్సరాలు, తర్వాత అది కూడా క్యాన్సిల్ అయిపోతుంది. అప్పుడు కానీ వాళ్ళకి అర్థమవుతలేదు, అర్థమవుతుంది అప్పుడు. అంటే ప్రజలు ఒక ఆర్థిక పరిపుష్టితి, ఒక కాన్ఫిడెన్స్ ఉండ ఇవ్వగలిగినటువంటి ఒక అద్భుతమైన స్కీమ్ను కొన్ని సంవత్సరాల పాటు చర్చించి తీసుకునే నిర్ణయాన్ని ఒక సింగిల్ స్ట్రోక్తో క్లోజ్ చేసి పడేసారు. మీరు ఏం పద్ధతి అది? అంటే మీరు చట్టం చేసిర్రు, కొద్ది మాట్లాడి ఒక ఒక డిబేట్ చేసి కొన్ని ఉంచి కొన్ని తీసేయాలి, టోటల్గా దాన్ని దాని లైఫ్ స్టైలే చేంజ్ చేసి పడేసారు. అంటే మనము ప్రభుత్వం కాకుండా దానివల్ల జరిగే రిపర్కేషన్స్, దానివల్ల జరిగే నష్టాలు ఏందనేది కూడా మనము ఇది చేయకుండా ఒక్కటే రోజు డెసిషన్ తీసుకొని ఆన్ the స్పాట్లో వీళ్ళందరినీ వీళ్ళందరి లోపలికి పోతే ఇదే మోహ, ఎలాగో మీకు మెజారిటీ ఉంది కాబట్టి చేసారు, చట్టం చేసారు, అది కాదు, అది కరెక్ట్ కాదేమో. కేంద్రం దగ్గర చాలా డబ్బు ఉంటుంది కదా, చాలా డబ్బు ఉంటుంది, లోటు బడ్జెట్ వచ్చింది, కొత్త నోట్లు గుద్దుకుంటారు. మళ్ళా మీకు అప్పులు చేసే అధికారంగా ఉంటుంది, ప్రపంచ దేశంలో ఐఎంఎఫ్ ఉంటుంది, ఐఎంఎఫ్ ధైర్యం తెచ్చుకుంటారు మీరు, రాష్ట్రాలకు ఆ పరిస్థితి ఉండదు. ఎందుకో మరి ఇది ఇది నిర్ణయము ప్రభుత్వము, ఆనరబుల్ గవర్నమెంట్ ఆఫ్ గౌరవ ప్రధాని పెద్దవాళ్ళందరూ కూడా దీన్ని తిరిగి ఆలోచిస్తే ఈ చట్టాన్ని ఆపేసి ప్రజల నిరసన అనేది రాజకీయం అనేది కాకుండా ప్రాక్టికల్గా ఆలోచిస్తే మాత్రం ప్రభులు చాలా ఇదవుతుంది. ఇప్పటివరకు ఉన్నటువంటి ఏదైతే ఉపాధి హామీ పథకం national Mahatma Gandhi national rural employment guarantee స్కీమ్లో పనిచేస్తున్న ఉద్యోగాలు ఎవ్వరు కూడా జీతాలు రావు. ఇక మీరు జీతాలు ఇవ్వండి, మేము స్కీమ్కి పైసలు ఇస్తాం, లేకపోతే మేము జీతాలు ఇస్తాం, ఎవరు అడుగుతారు? తెలంగాణ రాష్ట్రం ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నది, తమిళనాడు ఉంది. తమిళనాడులో రెండు డిఏలు రాకపోతే ఆయన కారు కడ్డం పండుకుంటారు, కొట్లాడతారు, డిఏ తెచ్చుకుంటారు. ఇప్పుడు ఇదే కనుక కేంద్రానికి వెళ్ళిపోతే ఎవరికైనా ఇంక్రిమెంట్ కావాలన్నా కేంద్రం దగ్గర పోయి మనము గొడవ చేయాల్సి వస్తుంది. తర్వాత హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయిందనుకో, ఇప్పుడున్న దాంట్లో ఇప్పుడున్న ఎంప్లాయీస్లో వాళ్ళకి సంబంధించిన ఒక రెండు మూడు శాతం అంటే ఐదారు శాతం బాగుపడతారు. ఇక మిగతా అంతా అంతా కొలాప్స్ అయిపోయినట్టే ఉంటుంది అనమాట. ఇక దీన్ని మౌలికంగా అసలు ఏమీ బాగలేదు. జీరామ్జీ అనేది అది అను దాని ప్రొనౌన్సియేషన్ నాకే వస్తలేదు. అది జీరామ్జీ అనేది దాన్ని ఎట్లా ప్రొనౌన్స్ చేయాలో నాకు అర్థమవుతలేదు. నాకు నాకు ఇంకా అసలు పొద్దున్న నుంచి రెండు మూడు సార్లు చదివినా దాన్ని అసలు ఏందో మరి నాకు దాని భాషనే అర్థం కాదు. సౌత్ ఇండియన్కి అసలు దాని వాళ్ళకనికే రాదు, అంత హార్డ్గా ఉండాలి నా చట్టం. సింపుల్గా అందరికి అర్థం కావాలి, కామన్ పీపుల్కి అర్థమయ్యేటట్టు ఉండాలి. ఉపాధి పనికి పోతున్నా ఏమైతే ఏం ఎంజీ మహాత్మా గాంధీ వాళ్ళకెందుకు, రూరల్ వాళ్ళు కూలీలకెందుకు, నేషనల్ వాళ్ళకెందుకు, జాతీయం వాళ్ళకెందుకు? ఉపాధి పని అంతే. ఉపాధి పని దానికి ఆధార్ లింకప్ చేసిర్రు, అటెండెన్స్ లింకప్ చేసిర్రు, థంబ్ ఇంప్రెషన్ పెట్టారు, ఏదైనా కూడా కొన్ని కొన్ని డబ్బులు వచ్చినాయి నరేగా నుంచి. ఇప్పుడు ఏమీ రావు ఇక. నేను అనుకుంటా ఇంత అంతో సిటీలో డ్యూయట్ అని పెట్టారు కదా, డ్యూయట్ అంటే మన అదే డీసెంట్రలైజేషన్ ఆఫ్ అర్బన్ ఎంప్లాయ్మెంట్ అనేది పెట్టిర్రు. దానివల్ల కొన్ని పనులు అవుతున్నాయి, దానికి కొన్ని బడ్జెట్ ఉంటుంది, దానికి స్టాఫ్ ఉంటుంది, అలా అంతా కలిపి తీసుకొని ఇప్పుడు చిన్న చిన్న ఏవి మున్సిపాలిటీల్లో స్కూల్ రిపేర్స్, హాస్పిటల్ రిపేర్స్ అటువంటి కొన్ని పనులు తీసుకుని ఇప్పుడు అవన్నీ క్లోజ్ అవుతాయి. కాబట్టి మిత్రులారా, మనం అందరం కూడా let us request the Prime Minister of India, honourable Prime Minister of India, honourable Agriculture Minister of India, మనం ఏమందామంటే ఈ స్కీమ్ ఇట్లా ఆపేయమందాం, పేరు మార్చండి, జిరామ్జీనే పెడదాం, జిరామ్జీ అనేది పెడదాం, కానీ మరి పాలసీస్ అన్నీ అవే వేద్దాం, మహాత్మా గాంధీ పేరు తీసేసి ఇది పెడదాము, యాజ్ ఈజ్గా కంటిన్యూ చేస్తే బాగుంటుందని కూడా మనము రిక్వెస్ట్ చేయాలి. కొత్త కొత్త చట్టం చేయండి, కానీ పాత అన్నీ యాజ్ ఈజ్గా ఉంచాలి. ఇప్పుడు ఏంటంటే మీరు ఈ ఆత్మకు క్షోభిస్తుంది ఖచ్చితంగా, ఎవరైతే పేరు ఉన్నదో ఆ ఆత్మ ఖచ్చితంగా క్షోభిస్తుంది. అయితే పని దొరుకుతుందని హామీ ఇచ్చే పద్ధతిలో కొత్త చట్టం చేయండి, లేకపోతే మొత్తం ఆపేనని ఆపేయండి, లేకపోతే ఇంకా నాలుగు మళ్ళీ నాలుగేళ్ల తర్వాత ఆలోచన చేస్తారని ఈ ఈ చట్టం పట్ల ప్రజలు కూడా కొంత తెలుసుకోవాలి. మనము గుడ్డిగా నమ్మకూడదు ప్రభుత్వాలు ఏ పాలసీ చేసినా కూడా. ఇప్పుడు ఆల్రెడీ అనేది రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ బాగా వీక్ అయిపోయింది, అది కూడా మీరు అద్భుతమైన నిర్ణయం తీసుకున్నారు, దాని పట్ల కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. దయచేసి మిత్రులారా, ఈ గ్రామీణ ఉపాధి పథకం మహాత్మా గాంధీ అనే పేరు తొలగించినప్పటికీ జీరామ్జీని పెట్టి ఉన్నది ఉన్నట్టుగా అన్ని పాలసీస్ యాజ్ ఈజ్గా కొనసాగించాలి. నిజానికైతే అందులో ఉన్న చాలా తప్పులు ఉన్నాయి, ఆ తప్పులన్నీ సరిదిద్దాలి. మీరు కొత్త చట్టం చేసే చట్టంలో సంస్కరణలో భాగంగా అందులో ఉన్నటువంటి లొసుగులను, తప్పులను, అందులో అవినీతిని అన్నింటినీ కూడా అడుగడుగున నిఘా పెట్టి అద్భుతంగా మీరు ఇంప్లిమెంట్ చేయమని చెప్పి మనము ప్రజలుగా, అంటే కింది స్థాయి ఉద్యోగస్తులుగా, ఒక రూరల్ ఏరియా సిక్స్టీ పర్సెంట్ భోజనం లే, ముప్పై మూడు శాతం ఉపవాసం ఉంటుంది, ఫుడ్ సప్లై లేదు, ఆరోగ్యం అదే పరిస్థితి ఉంది, ఎడ్యుకేషన్ ఎక్కడో ఉన్నాం, వంద వంద వరకు ఉన్నాం, ఆకలి సూచిలో నూట రెండో స్థానం ఉంది. వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని ఉపాధి హామీ పేరు మార్పుతో ఉపాధి హామీ రామ్తో మొదలుపెట్టి ఉపాధి హామీ కంటిన్యూ చేయాలని కూడా మనం అందరం కోరుకుందాం. ఈ వీడియో అందరు చూసి కొంత చర్చించి వ్యతిరేకించే వాళ్ళ పట్ల కొంచెం పాజిటివ్గానే రియాక్ట్ అవుదామని కోరుకుంటూ, అందరూ చూస్తారని, దీని మీద చర్చ చేస్తారని కోరుకుంటూ, లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేస్తారని మరొకసారి చెప్తూ ధన్యవాద్, శుక్రియా.